అన్నారెడ్డి జిల్లా జహిరాబాద్ పట్టణ కేంద్రంలో నవంబర్ ఇరవై ఒకటవ తేదీ ప్రతిభ మోడల్ పాఠశాల ప్రిన్సిపల్ కీర్తికుమార్ చంద్రకళ ఆధ్వర్యంలో తొమ్మిదవ తరగతి చదువుతున్న నీల పర్వీన్ మరియు సోఫియా మాహేక్ ఈ ఇద్దరు విద్యార్థులు జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలో మొదటి స్థానంలో నిలిచి పాఠశాలకు పేరు ప్రతిష్టలు తీసుకువచ్చారని విద్యార్థినియులకు వారి తల్లిదండ్రులకు ప్రతిభ మోడల్ పాఠశాల ప్రిన్సిపల్ ప్రతిభ పత్రాలు అందజేసి ఘనంగా సన్మానించడం జరిగింది ఈ సన్మాన వేడుకల్లో ఉపాధ్యాయ బృందం వారు విద్యార్థులు పాల్గొన్నారు ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ విద్యార్థులు అసాధారణ ప్రతిభ కృషి పట్టుదలతో తెచ్చిన ఈ విజయం విద్యార్థుల భవిష్యత్తు మరింత ఉజ్వలంగా ఉండాలని ఆకాంక్షిస్తూ విద్యా ప్రమాణాలు నిబద్ధ నిబంధన క్రమశిక్షణ శ్రద్ధ శ్రద్ధతో విద్యార్థులను ఉన్నత శిఖరాలకు తీసుకు

వాళ్ళ లిస్ట్ పెట్టినప్పుడు ఐఎమ్ నాట్ హియర్ ఐ ఆఫ్ ఐఎమ్ నాట్ హియర్ ఐఎమ్ నాట్ ఫ్లోర్ ఐ ఆమ్ ఆఫ్ నేను పైన దగ్గరగా ఉండిపోయిన ఆ టైంలో కాబట్టి అలాంటి సక్సెస్ని ఆస్వాదించాలి మనం అంటే మనం చేసేటువంటి శ్రమ దీనికి కఠోరమైన శ్రమ ఉంది పిల్లలు నాకు ఫోన్ చేసి మేడం నా నాకు కావాల్సినటువంటి ఐటమ్స్ రాలేదు నాకు కొంచెం టైం కావాలి నేను ఇవాళ యాబ్సెంట్ అవుతాను నాకు అని చెప్పి అడిగినప్పుడు నేను వద్దు అని చెప్పలేదు ఏం చదువుకోన పర్లేదు వారం రోజులు నీ వరకు నువ్వు చేయి అని చెప్పి వాళ్ళని అప్రిషియేట్ చే వాళ్ళకి ప్రోత్సహించడం మా ధర్మంగా ప్రోత్సహిస్తున్నాం తర్వాత నేను ఇంకొకసారి నాకు ఇక్కడ నుంచే ఒక కాల్ వచ్చింది ఇక్కడ నుంచే ఒక కాల్ వచ్చింది ఏదో విషయంలో తను బాధపడుతూ నాకు కాల్ చేస్తే కాదమ్మా నువ్వు డిస్ట్రిక్ట్ ర్యాంకర్వి నువ్వు ఫిక్స్ నువ్వు డిస్టిక్ ర్యాంకర్వి నాకు కావాల్సింది డిస్టిక్ ర్యాంక్ అని చెప్పి వాళ్ళకి చెప్పాను అన్నట్టుగానే డిస్ట్రిక్ట్ ర్యాంక్ వచ్చింది నెక్స్ట్ టెన్త్ క్లాస్ లో వచ్చేసరికి స్టేట్ ర్యాంకర్ గా నిలబడాలి ఎలా నిలబడాలి నిలబడాలి అనేది మన కాన్సెప్ట్ అండ్ మై అదర్ ఆల్సో గివెన్ లాడ్ సపోర్ట్ పర్పస్ టీచర్స్ విజ్ఞాన ప్రదర్శన జరిగింది జిల్లా స్థాయిలో దానికి మా పిల్లల్ని అప్రషియేట్ చేయడానికి సమావేశం ఇక్కడ జరిగింది. లేని రోజు ఈ స్పీచ్ ఐ లిటిల్ బట్ హ్యాపీనెస్ తో నేను ఎంజాయ్ చేస్తున్నాను నాకు దొరికే లేదు అన్నను కూడా రైట్ ఈ రోజు ఈ రోజు వరకు నేను గత మూడు సంవత్సరాల నుండి ఈ విషయంలో పడుతూ వస్తున్నాం గత త్రీ ఇయర్స్ నుంచి సమ్ టైమ్స్ నేను అసలు పార్టిసిపేట్ చేయాలా చేపించాలా వద్దా అనే ఒక సస్పెన్స్లో కూడా ఉన్నా తర్వాత నేను పిల్లలతో మాట్లాడటం జరిగింది పిల్లలు చాలా నెక్స్ట్ నెక్స్ట్ టైం మేము కాంపిటేట్ చేస్తాము అని కూడా వాళ్ళ ధైర్యం నాకు ఇవ్వలేకపోయింది వాళ్ళ సమయంలో సంగారెడ్డిలో లాస్ట్ ఇయర్ ఏ ప్రదర్శన జరిగినప్పుడు మేడం యు ఆర్ నాట్ ఇంట్రెస్టెడ్ ఆర్ మేము గెలవలేకపోతున్నాం కాబట్టి ఏడ్ చేశారు ఎంత ఏడ్చారంటే వాళ్ళ ఏడ్స్ చూసి నాకే ఏడ్పొచ్చినందుడ్ చేశారు వాళ్ళ నన్నీ మళ్ళీ సమాధానపరిచి ఏదైనా ఓటమి అనేది నిలుపుకి నాంది పలుకుతుంది కాబట్టి ఓడిపోయినప్పుడు ఎవరు డిసప్పాయింట్ కాకూడదు అని చెప్పి పిల్లల్ని ఉత్సాహపరిచి మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చి నా దగ్గర మేడం మేము కాంప్టేట్ చేస్తాము అని చెప్పి చెప్పేటట్టుగా తయారయ్యాయి అయితే లాస్ట్ ఇయర్ ఇదే సైన్స్ పేరు జహీరాబాద్ మండలంలో మన ప్రగతి నర్సింగ్ హోమ్ వాళ్ళు నిర్వర్తించినప్పుడు పిల్లలు మేము చెయ్యము అన్నప్పుడు లేదు నాన్న ఒక్కసారి ట్రై చేయండి అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేయడం వల్ల దే ఆర్ ఇంట్రెస్టెడ్ దెన్ దే గాట్ ప్రైజ్ దెన్ దే గాట్ ప్రైజ్ దే ఆర్ గోయింగ్ టు వెరీ వెరీ ఇంట్రెస్టెడ్ దే ఆర్ వాళ్ళు వచ్చి చెప్పడం కూడా మేడం మేము చేస్తాము నేను టాపిక్ సెలెక్ట్ చేసుకున్నాను ఇలా ఇంట్రెస్ట్ని బట్టి ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది అయితే జ్ఞానం అనేది ఊరికే అన్నిటి చూచండి మన ముందుకు వెళ్తూ ఉంటే ఆటోమేటిక్ సక్సెస్ మన చేతిలో ఉంటుంది జరిగినటువంటి వైజ్ఞానిక ప్రదర్శనశాలకి నా మా ప్రతిభా స్కూల్ నుంచి ఫైవ్ ప్రాజెక్ట్స్ వెళ్ళాయి ఐ ఫైవ్ ప్రాజెక్ట్స్ లో టూ మెంబర్స్ దే విన్ ఫస్ట్ ప్రైజ్ నిధా అండ్ సోఫియా వన్ సెపరేట్ స్టేట్ టీ అని చెప్పి వాళ్ళను అడగాల్సి వచ్చింది తర్వాత వాళ్ళు నా మనవిని అంగీకరించి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయడం అనేది ఇట్స్ అ స్పెషల్ థింగ్ ఫర్ మీ ఓకే ఇంకా మిగిలిన వారు ఇంకొక త్రీ మెంబర్స్ కూడా పార్టిసిపేట్ చేశారు ఆ పార్టిసిపెంట్లో ఆ పార్టిసిపెంట్లో పాజిటివ్గా తీసుకొని నెక్స్ట్ మీరు కూర్చోవచ్చు నెక్స్ట్ మీరు నెక్స్ట్ మీరు ఉన్నతంగా ఎదగాలి మీరు ఉన్నతంగా మంచి భవిష్యత్తు మీకు ఉండాలి ఇదే తెలివితేటల్ని ముందు ముందు భవిష్యత్తుకి ఉపయోగపడాలని చాలా వరకు నేను గర్వంగా ఆశిస్తున్నా నేను నేను ఆశించినట్టుగా ఖచ్చితంగా వాళ్ళు చేస్తారని కూడా నేను నమ్ముతుంది దీన్ని దీన్ని ఉదాహరణగా తీసుకొని మిగతా పిల్లలు సిక్స్త్ క్లాస్ టు అప్పర్ క్లాసెస్ ఫిఫ్త్ క్లాస్ డే క్లాస్ దే వాంట్ Terima kasih telah menonton! Thank you. Thank you.